Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరు సార్?
నా పేరు చలపతి,
ఏం చేస్తారండి?
ఇక్కడ ఎంప్లాయ్ అండి. ఇక్కడ
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ ఎవరు గెలుస్తారండి? బీజేపీనా లేకపోతే మన కాంగ్రెస్ మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చే అవకాశం ఉంది?
తక్కువ ఛాయిసెస్ ఉంది కాంగ్రెస్కు, తక్కువ ఛాయిస్ ఉంది.
కాంగ్రెస్. ఓకే. ఎందుకు ఛాన్సెస్ తక్కువ ఉన్నాయండి?
అంటే ఇప్పుడు కుటుంబ పాలన అనేది వాళ్ళకు ముద్ర ఒకటి పడ్డది, అది దానివల్ల కొంచెం వాళ్ళకు
ఓకే. మైనస్ అయ్యే అవకాశం.
మైనస్ అయ్యే అవకాశం.
ఇప్పుడు
ఈయన అయోధ్య గురించి ఇది మోడీ మాత్రం కొంచెం ప్రాఫిటబుల్ ఉంది.
ఓకే. ఇప్పుడు మోడీ మళ్ళీ పవర్లోకి వచ్చే అవకాశం ఉందా?
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అని అనిపిస్తుందండి.
ఎందుకు మళ్ళీ ఆయన పవర్లోకి రావాలంటారు?
అంటే కొన్ని ఇప్పుడు డిజిటల్ అనేది ఒకటి ఉన్నది, త్రీ ఆర్టికల్ ఒకటి ఒకటి అది ఒకటి మాత్రం ఆయనకు ప్లస్ అయ్యేటట్టు ఉంది.
ఓకే. డిజిటల్. ఇప్పుడు అయోధ్య రామ నిర్మాణము, ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకేమనిపించింది?
నేను ఆల్రెడీ అయోధ్య పోయిచ్చాను పోయిచ్చాను లాస్ట్ మంత్.
పోయొచ్చారా? ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు అయోధ్య నిర్మాణం మీరు చూశారు, ఎట్లా అనిపించింది?
అంటే ఇప్పుడే కాదు, ఇంకో త్రీ టూ త్రీ ఇయర్స్ తర్వాత పోతే అన్ని విగ్రహాలు వచ్చినప్పుడు చూస్తే అది వేరు ఉంటుంది. ఇప్పుడు బాలరాముందే ఒకటి ఉంది కాబట్టి
దేవుణ్ణి చూసారా?
చూశానండి, హ్యాపీ, సంతోషం.
ఎట్లా అనిపించింది?
ఇంకో నేను ఒక్కనే సింగిల్, నేను ఆమె అక్కడ, నేను ఇక్కడ ఉన్నాను.
ఫ్యామిలీతో వెళ్ళారా మీరు? ఓకే, ఒక్కనే. ఓకే. అయ్యో, ఓకే. ఇప్పుడు మోడీ యొక్క ప్రభుత్వ పనితీరు, పాలనా విధానము ఎట్లా ఉంది?
మోడీ పాలన విధానం ఫస్ట్ లాస్ట్ టైము కంటే ఇప్పుడు బాగుంది. లాస్ట్ టైము అంత విదేశాల తిరుగుడు టూర్ అని అన్నారు కదా, దాన్ని బేస్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానీ దేశ రక్షణ విషయానికి వస్తే ఎట్లా అనిపించింది?
ఆయన కర్నల్న ఆయన మనకు ఒక జవాన్ బయటకు ఆయన ఇడిపించినప్పుడు, ఆయన బయటకు వచ్చినప్పుడే నాకు మరో స్వాతంత్రం వచ్చినట్టు అనిపించింది.
జవాన్ అరవింద్ అక్కడ
మనకు బయటకు వచ్చినప్పుడు.
పాకిస్తాన్ నుంచి బయటకు వచ్చినారు. ఓకే. ఇప్పుడు ఆ దేశంలో ఏమైనా దాడులు జరుగుతున్నాయండి? ఉగ్ర దాడులు ఏమైనా?
ఇప్పుడు లేదండి.
ఇప్పుడు ఏం లేదు. ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇప్పుడు రాజస్థాన్ కొంచెం టైట్ పొజిషన్లో ఉంది. దాని మీద చూస్తే ఈయన ఫోర్ హండ్రెడ్ అంటున్నాడు, కానీ ఫోర్ హండ్రెడ్ కాదని అనుకుంటున్నాను.
అంటే ఎన్ని సీట్లు వస్తాయి మీ అంచనా?
త్రీ ఫిఫ్టీ దాకా అనేది అవుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి మొత్తానికి? ఇప్పుడు వాళ్ళు ఇండియా అలయన్స్ కూటమి అని చెప్తున్నారు, ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి?
మొత్తం ఫైవ్ ట్వంటీ కదా ఇవి, ఫైవ్ ట్వంటీ ఫోర్ ఎంత ఉంది కదా.
అదే త్రీ ఫిఫ్టీ వీళ్ళకు అని అనుకుంటున్నాను నేను, మిగతా వాళ్ళు.
ఓకే, ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
బీజేపీకి నేనైతే నాలుగు నుంచి ఐదు అనుకుంటున్నానమ్మా.
అవునా? ఓకే, ఇప్పుడు చేవెళ్ళ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా Konda Vishweshwar Reddy పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
నైంటీ నైన్ పర్సెంట్ ఉంది.
గెలుస్తాడు ఆయన? ఎందుకు కొండా ఎందుకు గెలవాలంటారు?
ఆయన లాస్ట్ టైం ఉన్నప్పుడు బాగా కొన్ని పనులు చేశాడు చేశాడు.
పనులు చేశారా?
సో వీళ్ళు కూడా చేశారనేది కాదు, వీళ్ళు కూడా చేశారు. కానీ వీళ్ళది బీఆర్ఎస్ పార్టీ ఏమైందంటే చెప్పకూడదు,
ఓకే, ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా చేవెళ్ళలో?
కాంగ్రెస్ తక్కువ,
తక్కువనా? బీఆర్ఎస్
అది థర్డ్ పార్టీ.
Third party. Okay, తెలంగాణలో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
వీళ్ళకు ఒక ఐదు అనుకుంటున్నానండి. ఎవరికి? బీ బీజేపీకి.
బీజేపీ,
ఒకటి వచ్చేసి నాకు డౌట్ అనేది ఏది ఎంఐఎం పోతుంది, ఒకటి బీఆర్ఎస్ అని అనుకుంటున్నాను.
ఎంఐఎం ఒకటి, ఎంఐఎంకి వెళ్తుంది. బీఆర్ఎస్ ఒకటి ఎక్కడ?
వద్దు చెప్పొద్దు,
ఓకే ఓకే,
ఒక్కటే వస్తుంది వాళ్ళకు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. అది
ఎట్లా ఉంది కాంగ్రెస్ పనితీరు? ఎట్లా ఉంది ఇప్పుడు ఈ వంద రోజుల్లో ఎట్లా అనిపించింది?
సార్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అది వీళ్ళు ఏం చేస్తున్నారంటే దానికి హైలైట్ చేస్తున్నారు. ఫోర్ ట్వంటీ గ్యారంటీ, అది four twenty guarantee four twenty guarantee అని.
అవునవును, ఫోర్ ట్వంటీ. అవును,
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చాడు జీతగాడు, మన పొలంలో అడుగు పెట్టినప్పుడు వాని పనితనం చూడాలి కదా, ఏం చేస్తలేడు అంటే ఎట్లుంటుంది అనేది కావాలి.
అదే.